నమస్తే, welcome to People News. Secunderabad parliament స్థానంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ఫర్ సికింద్రాబాద్ సంస్థ పనిచేస్తుందని ఆ సంస్థ ప్రతినిధులు హర్ష రంగారెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశానికి ఎంతో సేవ చేసిన కాంగ్రెస్ పార్టీతోనే దేశం మరింత అభివృద్ధి సాధించగలరని అన్నారు. రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న భారత్ జోడో యాత్రను మద్దతుగా సోమవారం నుంచి తాము కూడా నలభై రోజుల పాటు సీఏ వేణుగోపాల్ ఆధ్వర్యంలో నగరంలో పాదయాత్ర నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా సోమవారం అంబర్పేట నుంచి తమ యాత్రను ప్రారంభిస్తామని తెలిపారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ప్రయత్నిస్తున్న అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నమస్తే అండి, నా పేరు హర్ష. We are all Congress for Secunderabad active volunteers, and Congress for Secunderabad అని స్టార్ట్ చేసింది బేసిక్లీ సికింద్రాబాద్ పార్లమెంట్లో వచ్చే లోక్సభ ఎన్నికల్లో uh, కాంగ్రెసే గెలవాలి అని చెప్పి uh, మేము ఈ ఆ ధ్యేయంతో స్టార్ట్ చేసాము. సో ఉన్న పార్లమెంట్ ఆస్పిరెంట్స్లో we tried reaching out to two two three people, but Shri C A Venugopal Swamy గారే మాకు కొంచెం అప్రోచబుల్గా ఉండే. ఆయన కలిసిన తర్వాత మాకు ఒకటే అర్థమైంది that he's a visionary leader and ఆయన సొసైటీకి చాలా కాంట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఆయనతో కలిసి కూర్చొని మాట్లాడిన తర్వాత ఆ, మాకు చాలా ఇన్పుట్స్ వచ్చాయి. అండ్ ఆల్సో ఈ ఆ, ఆయన పార్లమెంట్లో ఇప్పుడు ఎంపీకి పర్ ఇయర్ పర్ యానం ఒక ఫైవ్ క్రోర్స్ ఇస్తారు, but from his side he'll procure the C S R funds for each and every single division. There are forty divisions in the parliament constituency, and each డివిజన్కి పర్ యానం ఆయన టూ క్రోర్స్ ప్రొక్యూర్ చేసి ఇస్తారు to the booth level agents. It will be handled by the booth level agents to be completely transparent. ఆ బూత్ లెవెల్ ఏజెంట్సే ఆ అమౌంట్ని హ్యాండిల్ చేసి they will solve the local issues. And next next forty days మేము రేపటి నుంచి పాదయాత్ర చేస్తున్నామండి భారత్ జోడో న్యాయయాత్రకు సపోర్ట్గా, and it will be led by Shri C A Venugopal Swamy గారు. అండ్ ఆల్సో ఆయన um, ఇప్పుడు ఈ మేమంతా కలిసి ఎంప్లస్ యాప్ అనేది ఒకటి క్రియేట్ చేసాము just for this issue, where immediately ఏ డివిజన్లో బూత్ లెవెల్ ఏజెంట్స్ అందరు రిజిస్టర్ అయ్యి ఉంటారు. అక్కడ ఆ డివిజన్లో ఏ స్పెసిఫిక్ చిన్న ప్రాబ్లమ్ ఉన్నా కూడా you can report it on the app and it will reach to sir directly. So మధ్యలో uh, ఎవరు చెప్పేది ఉండదు. It will be completely transparent and the issues will be resolved immediately. మేనిఫెస్టోలో ఆయన మేజర్గా ఫోకస్ చేస్తుంది ఇవే పాయింట్స్ అండి, అసలు సొసైటీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది. అండ్ ఆల్సో ఈ Also, yeah, as an M P ఇప్పుడు పర్ యానం వచ్చేసి ఫైవ్ క్రోర్స్ వస్తాయి. సో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ని per division two crores per annum ఇద్దాం అనుకుంటున్నారు. So it will be eighty crores per annum for forty divisions in the complete Secunderabad parliament constituency. So per annum ఆయన ఎయిటీ క్రోర్స్ ఇద్దాం అనుకుంటున్నారు, ప్రొక్యూర్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఆ ఆ అమౌంట్ ఏదైతే ఉందో టూ క్రోర్స్ పర్ డివిజన్ అనేది, it will be handled by booth level heads, because ఆ బూత్ లెవెల్లో ఎవరైతే హెడ్ ఉన్నారో వాళ్ళకే ఆ, ఈ లోకల్గా అక్కడ స్పెసిఫిక్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటో తెలుస్తాయి. So this is his plan of action, and అలా ఉంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందని చెప్పి ఆయన అనుకుంటున్నారు. సో అండ్ ఆల్సో ఒక స్పెసిఫిక్ ఎం ప్లస్ యాప్ అని క్రియేట్ చేసామండి. This will be given to the booth level heads, and ఆ బూత్ లెవెల్ హెడ్స్ దగ్గర ఈ యాప్లో రిజిస్టర్ అయి ఉంటారు. ఆ స్పెసిఫిక్ డివిజన్లో, ఆ స్పెసిఫిక్ ఏరియాలో ఏ ఇష్యూ ఉన్నా కూడా they can report it immediately and it will reach to Shri C A Venugopal Swamy garu, and he'll keep checking it every single day. So ఈ లెవెల్లో ఆయన చాలా ట్రాన్స్పరెంట్గా.